ఊకే చెప్తారానే? ఒక్కసారి ఇట్లా జై తెలంగాణ,
జై తెలంగాణ.
తమ్ముడు ఆపు. ఓకే ఓకే అమ్మా దా. ఉగ్గు పాలకు బదులు ఉద్యమాలు మోసి తల్లి నిను గన్నదో. డిలే. ఉగ్గు పాలకు బదులు ఉద్యమాలు మోసి తల్లి నిను గన్నదో ఓ సారు kcr. ఎంతమంది విన్నారు ఈ పాట? అందరు విన్నారా? మరి రెండు చేతులు ఎత్తి పట్టుకొని చప్పట్లు కొట్టాలి కదా. రాసింది నేనే, పాడింది నేను, తమ్ముడు దిలీపు, సందీపు, దిలీప్ నేను రాసినాం. ఉగ్గు పాలకు బదులు ఉద్యమాలు మోసి తల్లి నిను గన్నదో ఓ సారు kcr.
ఉగ్గు పాలకు బదులు ఉద్యమాలు మోసి ఏ తల్లి నిను గన్నదో ఓ సారు kcr.
నెర్రెవాసిన నేల వాన సునుకులు లేక నీ దిక్కునే చూసెను ఓ సారు kcr.
నేల వాన చినుకులు లేక నీ దిక్కునే చూసెను ఓ సారు kcr.
అడుగు పెట్టిన చోట పచ్చాని మాగాణం పైరోలు మోసింది ఆ రోజున, తొలసూరు బాలింత కడుపులో నా కొడుకు సత్యంత బాధ ఈ రోజున. యాదిల యాదికొస్తున్నావే సారు, మళ్ళా ఎన్నాడొస్తావు kcr. యాదికొస్తున్నావే సారు, మళ్ళా ఎన్నాడొస్తావు kcr. తప్పు చేసినావే పెద్ద సారు, కన్న తండ్రి లెక్క మమ్ము చూడు. తప్పు చేసినావే పెద్ద సారు, కన్న తండ్రి లెక్క మమ్ము చూడు. పాలకు బదులు ఉద్యమాలు పోసి ఏ తల్లి నిను గన్నదో ఓ సారు kcr.
బదులు ఉద్యమాలు పోసి ఏ తల్లి నిన్ను గన్నదో ఓ సారు kcr.
ఈ పాట పాడుతుంటే వేదిక మీద ఉన్నటువంటి ఆ ఉద్యమ పేగుబంధం తెలిసినటువంటి నిరంజన్ రెడ్డి సారుకు కన్నీళ్లు తప్ప ఇంకేం లేవు. ఒకప్పుడు తెలంగాణని పాలమూరుని ఎట్లా చేసిండో kcr కండ్ల ముందు కనిపిస్తుంది కాబట్టి ఆయన కంట నీరు గారుతున్నది.
అయ్యో ఎట్లుండే తెలంగాణ, పుట్టెడు బాధల్లో బందీ కానా.
అయ్యో ఎట్లుండే తెలంగాణ, పుట్టేడు బాధల్లో బందీ కానా.
నీళ్ళ కోసల్ల ఎండె ఊరు వలసపోయింది పాలమూరు.
నీళ్ళ కోసల్ల ఎండె ఊరు వలసపోయింది పాలమూరు.
ఎక్కడైనా కానీ ఒక నాయకుని గురించి, ఒక లీడర్ గురించి సామాన్య కార్యకర్తలు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కన్నీళ్లు పెట్టుకోగా చూసినాం. వాళ్ళ నాయకుని మీద పాట పాడుతున్నప్పుడు, మన నాయకుని మీద పాట పాడుతున్నప్పుడు ఎవరైనా లీడరు నాయకుడు ఏడవంగా చూసిల్లా? నిరంజన్ రెడ్డి అన్న కళ్ళల్లో నీళ్లు చూడండి ఒక్కసారి. ఎంత ప్రేమిస్తే, ఎంత ప్రేమిస్తే, ఎంత ఇష్టపడితే, ఎంత గౌరవం ఉంటే ఆ కన్నీళ్ళు వస్తాయి. అయ్యో ఎట్లుండే తెలంగాణ, పుట్టేడు బాధల్లో బందీ కానా.
అయ్యో ఎట్లుండే తెలంగాణ, పుట్టేడు బాధల్లో బందీ కానా.
నీలగోసల్ల ఎండె ఊరు వలసబోయింది పాలమూరు.
నీలగోసల్ల ఎండె ఊరు వలసబోయింది పాలమూరు.
పేదోని కళ్ళల్ల కన్నీళ్లు చూసి నువ్వు గోసపడితివే సారు.
నిప్పుల నగడయి డప్పుల దరువయి దండత్తి చేసావు పోరు.
ఇక సత్తుడ బతుకుడ ఒక్కట మాటని సాగిపోయినావో ఉత్తమా, ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికే నిలువద్దమైన నీవే కదా. యాదిల యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తావు kcr.
యాదిల యాదికొస్తున్నవే సారు,
మళ్ళా ఎన్నడొస్తావు kcr.
యాదిల యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తావు kcr.
యాదిల యాదికొస్తున్నవే సారు, మళ్ళా ఎన్నడొస్తావు kcr.
అందరు గట్టిగా చప్పట్లు.
నీ సూపుతో చెరువు నిండే నాడు రైతన్న బతుకు బండే.
నీ సూపుల్లో చెరువు నిండే నాడు రైతన్న బతుకు బండే.
సారు మా ఇంట్లో చెల్లె పెళ్లి అయ్యింది కళ్యాణ లక్ష్మితోని.
సారు మా ఇంట్లో చెల్లె పెళ్లి అయ్యింది కళ్యాణ లక్ష్మితోని.
గుండెకొక్క బాధ ఊరికొక్క గాథ నీ సెయ్యి ఇడిసినంక.
నిన్ను తలవని మనిషేడి పిలువని గొంతేది నువ్వు తెచ్చిన రాజానా.
నిన్ను తలవని మనిషేడి పిలవని గొంతేది. kcr సార్ను తలుచుకొని మనిషి ఉన్నాడా ఈ తెలంగాణ రాష్ట్రం మీద? పిలవని గొంతున్నదా? అది రేవంత్ రెడ్డితో సహా పిలవని గొంతు kcr సార్నున్నదా? నిన్ను తలవని మనిషేడి పిలవని గొంతేది నువ్వు తెచ్చిన రాష్ట్రానా. నిన్ను తలవని మనిషేడి పిలవని గొంతేది, నువ్వు తలవని మనిషేడి పిలవని గొంతేది
నువ్వు తెచ్చిన రాష్ట్రానా.
ఇక ఎట్లయితే గట్లాయే ఏదైతే గది అయ్యే మళ్ళీ నిన్ను వదులుకోలేమయ్యా. నీ పాలనెంత చల్లగున్నది ఆనాడు మళ్ళీ ఆ రోజు రావాలయ్యా. యాదిల యాదికొస్తున్నావే సారు,
మళ్ళా ఎన్నడొస్తావు kcr? తప్పు చేసినామే పెద్ద సారు, కన్న తండ్రి లెక్క మమ్ము చూడు.
యాదిల
యాదికొస్తున్నావే సారు, మళ్ళా ఎన్నడొస్తావు kcr? యాదిల యాదికొస్తున్నావే సారు, మళ్ళా ఎన్నడొస్తావు kcr? మళ్ళా ఎన్నడొస్తావు kcr? మళ్ళా ఎన్నడొస్తావు kcr?
యాదిల యాదికొస్తున్నవే సారు, నువ్వు వచ్చేదాకా పానం పోదు. ఈ మాట ఎందుకు రాసినావు? kcr సార్ ముఖ్యమంత్రి అయ్యేదాకా చచ్చిపోవా నువ్వు అని నన్ను అడిగిన క్వశ్చన్ చాలా మంది రచయితలు ఉంటారు, మా సీనియర్ రచయితలు. గా మాట ఎందుకు రాసినావు తమ్మి అంటే, నేను టీవీలో చూసిన ఒక ముసలమ్మ, అమ్మా kcr సార్ పాలన ఎట్లుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే, అయ్యా నేను నా గుండె సాక్షిగా చెప్తున్నా, మళ్ళా kcr సార్ను, నాకు ఇప్పుడు 80 సంవత్సరాలు, kcr సార్ను ముఖ్యమంత్రిగా చూసేదాకా నా పానం పోదు, నేను చచ్చిపోనని చెప్పింది ముసల్ది. అందుకోసమే రాసిన మా యాదిల యాదికొస్తున్నావే సారు, నువ్వు వచ్చేదాకా పానం పోదు, బరాబర్ పోదు. ఇట్లనే తెలంగాణ రాష్ట్రంలో kcr సార్ తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్నటిదాకా యూరియా బస్తాల కష్టం వచ్చిందన్న. యూరియా బస్తాలు దొరికినాయా మనకు? దొరికినాయా?
ఇప్పుడేమున్నాయనుకుంటున్నాను, ఇప్పుడు కూడా లేవు.
ఇప్పుడు కూడా లేవు. నేను కూడా మా ఊళ్ళే, నాకు కూడా ఒక ఎకరన్నర పొలం ఉందన్న. దానికోసం మా ఫ్రెండ్ వాళ్ళు ఆలేరులో రెండు బస్తాలు కొని పెట్టుకున్నా. ఇప్పుడు పండుగకు ఇంటికి పోతున్నప్పుడు కార్లు వేసుకొని పోవాలి. లేవు. ఇప్పుడు ఆ పాట సందీప్ నేను కలిసి పాడతాం.
హలో హలో,
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై తెలంగాణ, జై kcr.
జై kcr.
విన్నరా యూరియా పాట? మేమిద్దరమే పాడినాం. పాడిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని చేయాలనో అన్ని చేసిర్రు సోషల్ మీడియాలో. ఇయ్యాల్సింది రాష్ట్ర ప్రభుత్వం కాదురా నాయన, కేంద్ర ప్రభుత్వం అని చాలా మంది ప్రచారాలు చేసిర్రు. కానీ కేంద్రాన్ని అలర్ట్ చేయాల్సిన బాధ్యత నీదే కదా, అవునా కాదా? అవునా? kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎక్కడికక్కడ కేంద్రాన్ని మెడలు వంచి రైతు కాళ్ల వరకు తీసుకొచ్చిండు యూరియాని. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత యూరియా కష్టాలు ఎన్ని రకాలుగా ఉన్నాయో మనం అందరం చూసినాము. రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే, రాజోలే బతికిన రైతన్న నేడు దారిలే నోడాయనే.
రాగాలు
తీసిన రైతన్న నేడు గాయాల పునాయనే,
రాజోలే బతికిన రైతన్న నేడు దారి లేనోడాయనే.
రాగాలు తీసిన రైతన్న నేడు
గాయాల పాలాయనే, రాజోలే బతికిన రైతన్న నేడు దారి లేనోడాయనే.
నాడు పచ్చని పంటల్లో నెలవంక తీరు నిలిచిన రైతన్న,
పచ్చని పల్లెల్లో నెలవంక తీరు నిలిచిన రైతన్న,
వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా,
వాడిపోయి నేడు రాలిపోయి నేడు ఎవ్వరి పాపమన్నా.
యూరియా భత్త కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.
ఒక యూరియా బస్త కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.
ఒక యూరియా బత్త కోసం అయ్యో పడిగా పుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తన్లాట పడుతున్నాడు.
ఒక యూరియా బస్త కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను బతికించగా డిలే తన్లాట పడుతున్నాడు.
దీనికి కొంచెం అందుకోసమే ఇట్లా యూరియా కష్టాలు వచ్చినాయి, నీళ్ల కష్టాలు వచ్చినాయి, ఇన్ని ఇబ్బందులు పెడుతున్న కాంగ్రెస్ మీదకి మనం దండు కట్టి పోవాలా వద్దా? పోవాలనా వద్దా? నువ్వు కాదు ఇల్లంతా పోవాలనా వద్దా? అన్నా మీరు సపోర్ట్ చేయలేదనుకో నాకు ఛార్జింగ్ దిగిపోతుంది. ఆయనతో నాకు ఛార్జింగ్ దిగిపోయిందంటే పాటలు రావే, దండం పెడతా. జర సపోర్ట్లు కొట్టాలి అందరూ గట్టిగా. అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
పాలమూరు గడ్డ మీద, పాలమూరు గడ్డ మీద దండు గదిలేరో దండు గదిలే దండు గదిలే దండు గదిలే దండు గదిలే
దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ.
దండు గదిలే దండు గదిలే దండు గదిలేరో జై బోలో జై తెలంగాణ, దండు.